నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
చెన్నారావుపేట మండలం తిమ్మారాయినిపహాడ్ గ్రామంలో సంజీవని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఏటుకూరి రామన్న శాంతమ్మ జ్ఞాపకార్థం 25 లక్షల రూపాయలతో పాకాల వాగు నుండి మాసూరు గుట్టల వరకు 2 కిలోమీటర్ల పొడవు నిర్మించిన ఎత్తిపోతల పథకాన్ని నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి
మొక్కజొన్న, పత్తి, పొలము, పొలం కూడా చేసి ఇప్పుడు నీళ్ళు పోకముందే పొలం.
ఓకే. పొలం కూడా చేసింది. అంటే ఇప్పుడు అది మెట్ట భూమి కదా, చౌక భూమి కదా, మరి ఆ మెట్ట చేస్తే పైసలు ఎక్కువ అవుతాయిగా.
అయితే పొలాలు మెత్త చేసి పొలం
కోతులు ఎక్కువ ఉన్నాయి. ఆ కోతుల దెబ్బలు తట్టుకోలేక మిట్టపైరు వేసే వరకల్లా రోజు కావాలి కూడా అవుతుంది. ఒక రాకపోతే మునుగుతుంది, పోయిన వాళ్ళదే దక్కుతుంది.
కావాలి పోయినా ఉంటాయి అవి.
చేసుకున్నా ఏం కాదులేండి, పండుతాయి.
అందుకని వరి పొలమే చేసుకుంటే ఒక పంట అయినా మంచిగా పండుకుంటాం.
అయితే రాములు సార్ ముందే చెప్తున్నా, ఇది బండ, పొలానికి నీళ్లు ఆగవు. ఫాదర్ గారు ఏం చెప్పిండు, మీరు మెట్టలే చేయండి అని చెప్పిండు.
అంటే ఇప్పుడు వర్షాకాలం అంటే ఓకే, కానీ యాసింగి పెడితే నీళ్ళు ఎక్కువ పూస్తాయి.
వర్షాకాలం సార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.